అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ యెహోవానే ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏమని? ఏడద్దు, ఊరుకో, కన్నీళ్లు విడవద్దు, కన్నీళ్లు మానుము, నీ క్రియ సఫలమయ్యి జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి మళ్ళీ నీ దేశానికి వస్తారు అని యెహోవాయే స్వయంగా చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఆఖరిసారిగా మంచి కలిగేంత వరకు కూడా ఈ కంటతడి అంటే ఈ బాధ, కన్నీరు కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే దేవునికి వారు విధేయత చూపల, చాలాసార్లు దేవుణ్ణి దుఃఖపెట్టారు, బాధ పెట్టారు, దేవునికి అవిధేయమైన క్రియలు చేశారు, దేవునికి వ్యతిరేకంగా జీవించారు. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ప్రేమించి వారిని ఏర్పరచుకున్నాడు, సొంత జనంగా వారిని చేసుకున్నాడు దేవుడు. కానీ అలాంటప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉండాలి, దేవుని విషయం ఎలా ఉండాలి? దేవుడు ప్రతి విషయం నందు కూడా వారిని హెచ్చరిస్తున్నాడు. ఏమనంటే మీరు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, అన్ని విషయాలు ఎందుకు కూడా దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. కానీ వాళ్ళు పట్టించుకోలే. చాలాసార్లు దేవుణ్ణి దుఃఖపెట్టారు, దేవుణ్ణి బాధ పెట్టారు వాళ్ళ సంతోషాల కోసం, వాళ్ళ సుఖాల కోసం. కాబట్టి దేవుణ్ణి వ్యతిరేకించినారు, దేవుణ్ణి బాధించినారు. కాబట్టి ఆ పరిస్థితుల్లో వాళ్ళు కొన్ని రకాల శ్రమలు అనుభవించాల్సి వచ్చింది, ఆ పరిస్థితులు ఎదురైనాయి. అయినా కూడా దేవుడు వారిపైన మళ్ళీ కనికరం చూపించాడు. కనికరం చూపించి దేవుడే ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమనంటే, ఇంక నువ్వు ఏడాల్సిన అవసరం లేదు, ఊరుకో, ఏడ్చొద్దు, కన్నీళ్లు విడుచుట మానేసేయి. ఇంక నువ్వు దేని గురించి కానీ ఏ విషయాన్ని బట్టి కానీ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు నాకు వ్యతిరేకంగా జీవించినావు, నేను నిన్ను క్షమిస్తున్నా, మన్నిస్తున్నా. సరే, నువ్వు నీ తప్పు ఒప్పుకున్నావు, నీ పాపాన్ని ఒప్పుకున్నావు, కాబట్టి నేను నిన్ను క్షమించేసిన. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ప్రయాసపడినావు, ఏడ్చినావు, దుఃఖపడినావు, నా యొద్దకు వచ్చి నన్ను బతిమలాడుకున్నావు, కాబట్టి నీ క్రియ సఫలమైంది. నీ జనులు శత్రువు యొక్క దేశంలో ఉండిపోయినారు, అక్కడ చిక్కుపోయినారు, వాటి నుంచి బయట రాలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కోసం నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసినావు కాబట్టి నీ క్రియ సఫలమైంది. కాబట్టి ఆ జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చేలాగా నేను చేస్తా, వస్తారు ఖచ్చితంగా, నేను చేస్తా. ఇదే యెహోవా వాక్కు అని దేవుడే చెప్తున్నాడు. నేను రప్పిస్తాను ఈ ప్రజలను, నువ్వు భయపడాల్సిన పని లేదు అని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. అలాగే ఈ సమయంలో ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. మీరు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు మీకు సాయం చేస్తాడు. దేవుని దగ్గరికి రాండి. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నువ్వు కన్నీళ్ళు విడచాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎవరికి తెలియకుండా రూమ్లో పోయి దాంకొని ఆడాల్సిన అవసరం లేదు. అయ్యో నా పరిస్థితి ఏందో, రేపేమవుతుందో భయపడాల్సిన అవసరం లేదు. దేవుడే చెప్తున్నాడు, నేను చూసుకుంటా, నువ్వు ధైర్యంగా నా పైన ఆనుకో, నా మీద నీ బరువు నేసేసి వదిలేసి నువ్వు సైలెంట్గా ప్రశాంతంగా ఉండు, నేను చూసుకుంటా అని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే దుఃఖంతో ఉన్నారో, వేదనతో ఉన్నారో, కన్నీటితో, రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారో భయపడద్దండి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నువ్వు తప్పు చేసినావు, పాపం చేసినావు, సరే దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నేను తప్పు చేసిన, పాపం చేసిన ఒప్పుకో. దేవుడు క్షమిస్తాడు, వదిలేస్తాడు. క్షమించాడు కదా, క్షమిస్తాడు కదా అని మరలా మరలా తప్పు చేయకూడదు. మనస్ఫూర్తిగా దేవుని ఎదుట తప్పు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టేసేయి. దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేస్తాడు ఖచ్చితంగా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమామయుడు, ఆయన దయగలిగిన వాడు. కాబట్టి నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండి ఏడుస్తున్నా, బాధపడుతున్నా ఏం భయపడాల్సిన పని లేదు. ఆయన పైన ఆనుకో, ఆయన నమ్ము, విశ్వసించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు. దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా రకరకాల పరిస్థితులను బట్టి ఏడుస్తున్నారో, కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో, వారు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు ప్రభా. కానీ ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు చూసే దేవుడు, వారిని పరిశీలించే దేవుడు. దేవా, మీ కనుదృష్టి నిత్యము ఎల్లప్పుడూ కూడా మా మీద ఉంది. కాబట్టి ఎవరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ మీకు తెలుసు. కాబట్టి ఎంతమంది అయితే ఈ సమయంలో ఏ పరిస్థితిని బట్టి ఏడుస్తున్నారో, దుఃఖపడుతున్నారో, ఎవరికి తెలియకుండా నాయన ప్రభా బాత్రూంలో కూర్చొని ఏడుస్తున్నారు, నాయన ఎవరికి తెలియకుండా ఒంటరిగా ఉండి ఏడుస్తున్నారు, వారందరి జీవితాల్లో కూడా తండ్రి మీ కార్యమును జరిగించండి. అని మీరే చెప్తున్నారు, నువ్వు ఇంక ఏడ్చాల్సిన అవసరం లేదు, కన్నీళ్ళు విడవద్దు, కన్నీళ్ళు మానేసి ఏడ్చొద్దు అని చెప్పేసి మీరే ఓదారుస్తున్నారు. వారందరి జీవితాల్లో కూడా కార్యం చేయమని, వారి కన్నీటిని అయినా వారి దుఃఖాన్ని, వారి మారా అనుభవాన్ని మధురమైన అనుభవంగా మార్చమని, సహాయము చేయమని, క్షేమాన్ని ఇవ్వమని, కృప చూపెట్టమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.